నేను నోరు తెరిచిన అనుకో, ఆ నోరు తెరిచిన అంటే ఇంకా రకరకాల గెస్ట్ హౌజులు, నేను బట్టలు విప్పేస్తా. మొత్తం బట్టలు. ఇప్పుడున్న రాజకీయ నాయకులకు కేసీఆర్ చరిత్ర ఎవరికి తెలియదు. నాకు తెలిసిన చరిత్ర, కేసీఆర్ చరిత్ర ఇప్పుడున్న లీడర్లకు, నాయకులకు ఎవ్వరికి తెలియదు. నా జోలుకి నా విషయం ఎవరన్నా మాట్లాడితే.
అంటే ఇప్పుడు డైరెక్ట్ మీ ఫ్యామిలీనే అటాక్ చేస్తుంది ఆయన. ఇప్పుడు రౌడీ షీటర్ అనుకుంటా మాట్లాడుతున్నాడు.
అరే మా ఫ్యామిలీని అటాక్ చేస్తే ఉన్న ఎన్ని చరిత్రలు వెళ్తాయి అంటే కొత్త కొత్త మీరు వినని చూడని వినవా? మీరు వినని చరిత్ర తీస్తా. ఆ చిన్నపిల్ల చెవు పోగులు తెంపుకున్న కాడికి తీస్తా.
చిన్నపిల్ల, ఓకే.
కేసీఆర్ చిన్న పోగులు తెంపుకుని తీస్తా. ఏ గెస్ట్ హౌస్ లో ఎక్కడ ఉన్నాడు, ఏ అంత మళ్ళా ఉన్న ఈ 20 ఏళ్ళు కాపాడుకున్న జీవితం అంతా రోడ్డు మీద పెడతా.